నమస్కారం అండి. మనం ఇప్పుడు వలివేటి నాగచంద్రావతి గారు రచించిన ముగింపు అనే కథను విందామా? సాగర తీరం, సంధ్యా సమయం. నురగల చిరునవ్వులతో తుళ్ళింతలు పెడుతూ ముందుకు వచ్చే లేలేత అలలు తమకు గిలిగింతలు పెడుతున్నట్టు పకపకలాడుతూ ఆడుకుంటున్నారు చిన్నారులు. వీచే చల్లగాలిని, అనంత సముద్ర సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఒడ్డునే సేదతీరుతూ ఆనందిస్తున్నారు కొందరు. వీళ్ల చుట్టూనే తిరుగుతూ ఆ అందాల మీద ఆనందాల మీద ఏమాత్రం ఆసక్తి కనబరచకుండా ఐస్ క్రీములు, వేరుశనగలు, బెలూన్లు అని అరుస్తూ అమ్మేస్తున్నారు చిల్లర వ్యాపారులు. ఈ గందరగోళానికి దూరంగా ఓ పాడైపోయిన పడవ మరుగున కూర్చుని ఉన్నారు వాళ్ళిద్దరు. ఒకరి చేతిలో ఒకరి చేయి, ఇద్దరి కళ్ళ నిండా నీళ్లు. దిగిపోతున్న సూర్యుడిని చూస్తూ వాళ్ళు ఎంతసేపు అలా కూర్చున్నారో తెలియదు. క్షితిజంలోకి భానుడు జారాక తప్పదన్నట్టు చేతులు అలా పట్టుకునే భారంగా లేచారిద్దరు. పాతమిత్రుణ్ణి మర్చిపోకు సుమా అని బేలచూపులతో లాలిస్తున్నట్టు నావను తడిమారు. ఎక్కడ తరిగిపోతుందో దూరం అన్నట్టు అడుగులో అడుగు వేసుకుంటూ నడిచారు. అయినా నడవాల్సిన దారి కరిగే పోయింది. చీలిన మార్గం విడిపోయే సమయాన్ని గుర్తు చేసింది. నన్ను మర్చిపో సారిక. సాధ్యమా సాగర్? క్యాబ్ సారిక ముందుకొచ్చి ఆగింది. సాగర్ అప్పుడే వచ్చిన బస్ ఎక్కి చెయ్యి ఊపాడు. కలిసి బతకాలనుకున్న వారి జీవితాలు తలో దిక్కుకు చెదిరిపోయాయి. ప్రాణాలు ఎక్కడో వదిలేసి వచ్చిన దానిలా నిస్తేజంగా హాస్టల్ రూమ్ చేరింది సారిక. ప్రాణం లేని దానిలా మంచం మీద వాలింది. మనసంతా శూన్యం. ఆ శూన్యంలోకి భరించలేనంత బాధ వచ్చి చేరుతోంది. 2.5 ఏళ్ల తమ స్నేహం, ప్రేమ, అభిమానం, కట్టుకున్న స్వప్న సౌధాలు వాటన్నిటినీ పెకిలించాలంటే తన వల్ల అయ్యే పనే? ఆ పెకిలించిన స్థానంలో అయిన గాయాన్ని ఏ ఔషధం మాంచగలదు? తమ ఒక్కొక్క సమాగమంలోని మాధుర్యాన్ని తలుచుకుని తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది సారిక. అతడు తోడవని భవిష్యత్తు ఎంత దుస్సహమో, ఎంత అంధకార బంధురమో ఊహించి భయకంపితురాలైంది. ఎంత ఊరడించినా సమాధాన పట్టం లేదు హృదయం. ఈ విషాదం, ఈ నరకం మోయలేనంటోంది గుండె. చచ్చిపోవడమే మేలని పరిష్కారం సూచిస్తోంది మనసు. దిగ్గున లేచింది సారిక. కళ్ళు తుడుచుకుంటూ లెటర్ ప్యాడ్లో 4 పంక్తులు రాసి ముగింపు చుక్కబెట్టింది. సారిక తలుపు తోసుకుంటూ వచ్చింది స్నేహితురాలు రాధ. గడియ పెట్టని తన మందమతిని తిట్టుకుంటూ చప్పున ఉత్తరాన్ని దిండు కిందకు తోసి ఎర్రబడిన కళ్ళని పక్కకు తిప్పి బాత్రూంలోకి పరిగెత్తింది సారిక. అసలే హడావుడి పిల్ల రాధ ఇవేమీ గమనించనట్టు, ఏమిటి నువ్వింకా స్నానమే చేయలేదా? కానివ్వు కానివ్వు తొందరగా, గౌతమి నిన్ను ఫంక్షన్కి తప్పకుండా తీసుకురమ్మని ఇందాక ఫోన్ చేసి మరీ చెప్పింది అంది. గౌతమి రాధ రిలేటివ్, సారికకు కూడా పరిచయం.
నేను రాను, నాకు కాస్త డల్గా ఉంది, మొహం తుడుచుకుంటున్నట్టు టవల్ అడ్డం పెట్టుకుని చెప్పింది సారిక బాత్రూంలో నుంచి వస్తూ. అట్లా అయితే తప్పకుండా రావాల్సిందే, నీ మూడంతా బాగైపోతుంది అక్కడ, పద పద సారికని గుమ్మం వైపు నెట్టుకుపోతూ అంది రాధ. రాధ అంతే, ఎదురు వాళ్ళకి మాట్లాడే సందివ్వదు, అంతా వన్ వే. సారిక ఎన్నెన్ని వంకలో పెట్టింది మానేయడానికి. నేనేమీ వినను, ఎంత గంటలో వచ్చేద్దాం, అది కేకు కొయ్యగానే వచ్చేద్దాం, సరేనా? తాడు కట్టి బలవంతాన లాక్కుపోతున్నట్టే తీసుకెళ్ళిపోయింది రాధ సారికని. పడుచుతనం పరవళ్లు తొక్కుతోంది గౌతమి ఇంట్లో. రంగురంగుల సీతాకోక చిలకల్లాంటి అమ్మాయిలు, గండు తుమ్మెదల్లా అబ్బాయిలు ఒక దగ్గర చేరితే సందడికి సంబరానికి కొదమే ఉంటుంది. ఆటలు పాటలు, సరదా సరదా చలోక్తులు, కొంటె మాటల కవ్వింతలు, చిలిపి చేష్టలు, నవ్వుల పువ్వులు. టైం చూసుకునే వ్యవధి కూడా లేదెవ్వరికి. నిద్రాదేవతొచ్చి కంటి రెప్పల మీద ముద్దు పెట్టే వేళకు అర్ధరాత్రి 1 గంట. అప్పటిదాకా జాతరలో తప్పిపోయిన చంటి బిడ్డలా దిక్కులు చూస్తూ దిగాలుగా కిటికీ దగ్గరే కూర్చునుంది సారిక. అక్కడ పొంగి పొర్లుతున్న ఉత్సాహం, ఉల్లాసం సారిక నిర్లిప్తతను కించిత్తు కదిలించలేదు. సాగర్ లేకుంటే తన బతుకంతా చీకటే. అతను సరసన లేని ఏ సంతోషాలు తనకొద్దు, ఏ సరదాలు తనని ఆనందపరచలేవు. ఇక తను జీవించటమే వ్యర్థం. ఈ విషాదాన్ని ఇక తను మోయలేదు. సారిక ఆలోచనల నిండా ఇదే నైరాస్యం, వైరాగ్యం. వెడదామా? రాసి వాళ్ళ కారులో మనల్ని దిగబెడతానంది అంటూ వచ్చింది రాధ. వచ్చిన దగ్గర నుంచి ఆ కోలాహలంలో మునిగిపోయినట్టే కనపడుతున్న రాధ సారిక మీద ఓ చూపు వేసే ఉంచింది. సర్వం కోల్పోయిన దానిలా శూన్యంలోకి చూస్తూ కూర్చున్న స్నేహితురాల్ని గమనిస్తూనే ఉంది. ఇద్దరూ రూమ్కొచ్చారు. రాగానే తలగడెత్తి చూసింది గుట్టుగా. తన నిర్ణయం మారనట్టే అది అక్కడే ఉంది పదిలంగా. ఇక రాధ వెళ్ళిపోవడమే ఆలస్యం. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే అమ్మ కర్రబుచ్చుకుంటుంది. ఇందాకే ఫోన్ చేసి చెప్పేశాను నీ రూమ్లో పడుకుంటానని. కారు కూడా అందుకే పంపించేశాను చెప్పేసింది రాధ. ఏం మాట్లాడుతుందిక? అప్పటికే సోఫాలో దుప్పటి సరిచేసింది కూడా. మిగతా రాత్రంతా నిద్రపోలేదు సారిక. నిన్నటి వరకు మురిపించి ఇప్పుడు కరిగిపోయిన కలలు కలిగిస్తున్న వేదన, దుఃఖం, నరనరాన్ని మెలిపెట్టే బాధ. ఈ యాతన నుంచి విముక్తి కావాలి. కానీ బెడ్లైట్ వేసుకుని మరీ మొబైల్లో మెసేజ్లు చూసుకుంటున్న రాధ వైపు చాలా అసహనంగా చూసింది సారిక. తెల్లవారింది కానీ రాధ కదిలే సూచనలు లేవు. పైపెచ్చు ఇవాళ శనివారం, నీకు సెలవే కదా, నువ్వు త్వరగా తెమిలితే ముందు గుడికి వెళదాం, అక్కడి నుంచి నిన్నో చోటుకి తీసుకువెళ్తా అంటూ ప్రోగ్రాం ఫిక్స్ చేసేసింది. సారిక మరీ గొర్రె మాదిరి గట్టిగా ఎదురు తిరగలేదు. రాధ నియంత టైపు, తన మాటే నెగ్గించుకుంటుంది. వాదించే ఓపిక కూడా లేక తన ప్రోగ్రామే వాయిదా వేసుకుంది సారిక. ఆంజనేయ స్వామికి పూజ చేయించి గుడి బయటకు వచ్చారు. ఇప్పుడు ఎక్కడికి? రాధ బైక్ స్టార్ట్ చేస్తే వెనక కూర్చుంటూ అడిగింది సారిక.
చూడు అని నవ్వి బైక్ను ముందుకు పోనిచ్చింది రాధ. మధ్య మధ్యలో బండాపి ఏవేవో కొంటూనే ఉంది. స్వీట్సు, చాక్లెట్లు, చిన్న చిన్న బొమ్మలు. ఊరు దాటగానే పచ్చటి తోటల మధ్య ఉంది మదర్ తెరెసా అనాథాశ్రమం. ఇక్కడ నాకు ఫ్రెండ్ ఉంది, తనను ఒకసారి పలకరించి పోదాం. బైక్ పార్క్ చేసింది రాధ. అనాథాశ్రమంలో ఫ్రెండా? ఆశ్చర్యపోతూ వెంట నడిచింది సారిక. రాధను చూడగానే రాధక్క రాధక్క అంటూ చుట్టూ చేరారు పిల్లలు. వెలిగిపోయినాయి వాళ్ళ మొహాలు. అంతా 10-12 ఏళ్ల లోపు వయసు వాళ్లే. వాళ్ళకి తను తెచ్చినవన్నీ పేరు పేరున పిలిచి ఇచ్చింది రాధ. ఆ చిన్ని చిన్ని గిఫ్ట్లకే సంతోషపడిపోయారు వాళ్ళు. క్రితం సారి వచ్చినప్పుడు వాళ్ళు కోరుకున్నవేనట అవన్నీ. ఆ పిల్లల్లో పిల్లలా కలిసిపోయి వాళ్ళతో కబుర్లు చెప్తోంది రాధ. వాళ్ళు కూడా అంతే, సొంత అక్కతోనో క్లాస్మేట్తోనో మాట్లాడుతున్నట్టు స్కూల్లో నేర్చుకున్నవి, కొత్తగా వచ్చిన డుంబు చేస్తున్న అల్లరి, టీవీలో మొన్న ఆదివారం చూపించిన సినిమాలో నచ్చిన హాస్య డైలాగులు, ఇలా ఏవేవో చెప్పేస్తున్నారు ఉత్సాహంగా. నిన్న గౌతమి ఇంట్లో అంత సంబరంలోనూ కలగని కదలిక ఆ పిల్లల అమాయకపు మాటలు వింటుంటే కలిగింది సారికలో. నా ఫ్రెండ్ని చూద్దాం పద. రాధ అనేదాకా అక్కడి నుంచి లేవలేదు సారిక. పై అంతస్తుకు వెళుతూ అంది రాధ, అమ్మా నాన్నలతో హాయిగా గడపవలసిన విలువైన కాలాన్ని పోగొట్టుకున్నామని తెలిసినా ఆ అసంతృప్తి వాళ్లకు తాకనట్టుగా ఎంత నిబ్బరంగా ఉన్నారో చూడు. తల పంకించింది సారిక అవును కాదుల మధ్య. మేడ మీద గదిలో రాధ స్నేహితురాల్ని చూసి నిర్ఘాంతపోయింది సారిక. 15 ఏళ్ల పాపతను చాలా అందంగా ఉంది, కానీ ఆ అమ్మాయి కళ్ళల్లో వెలుగు లేదు. అవును, బిందుకి చూపు లేదు, అతి మెల్లగా ఉదాసీనంగా చెప్పింది రాధ. ఆశ్రమం వాళ్లే ఎప్పటినుంచో రెటీనా కోసం ప్రయత్నం చేస్తున్నారు. రాధక్క చూస్తున్నట్టే దగ్గరగా వచ్చి రాధ నడుం చుట్టూ చెయ్యేసింది బిందు ఆనందంతో. ఇదిగో నీ మామూలు. ప్రత్యేకంగా బ్యాగ్ అడుగున పెట్టిన కాజు బర్ఫీ డబ్బా మూత తీసి ఒకటి నోటికి అందించింది రాధ చిరునవ్వుతో. బిందు చాలా తెలివైంది. బ్రెయిలీలో 10th పరీక్షలు రాస్తోంది తెలుసా? పాటలు బ్రహ్మాండంగా పాడుతుంది. మా రత్న వాళ్ళ స్కూల్లో ఫంక్షన్లో కృష్ణశాస్త్రి గారి గేయం ఆకులో ఆకునై పాడుతుంటే విన్నాను. అప్పుడే తనకు ఫిదా అయిపోయాను. అప్పటి నుంచే తనతో ఫ్రెండ్షిప్. తన కోసమే ఇక్కడికి రావడం. రాధ పాడమనగానే బతిమాలించుకోకుండా జయదేవుడు అష్టపది పాడింది బిందు. అతిశయోక్తి కాదు, నిజంగా కోకిల కూజితమే. మందకొడితనాన్ని వదిలించుకుని మరీ మెచ్చుకోకుండా ఉండలేకపోయింది సారిక. వచ్చేసేటప్పుడు ఎవరు నేర్పించారు ఇవన్నీ? అడిగింది సారిక కుతూహలంగా. ఓ నిమిషం జవాబివ్వలేదు బిందు. నా అన్న వాళ్ళందరూ ఒక యాక్సిడెంట్లో మరణించారు. కళ్ళలో గాజు పెంకులు గుచ్చుకుని నాకు చూపు పోయింది. మాకు దూరబంధువు ఒక ఆయన కలగజేసుకుని కొద్దిగా ఉన్న మా ఆస్తిని కరెన్సీలోకి మార్చి ఈ ఆశ్రమం ట్రస్ట్కు డొనేట్ చేసి స్పెషల్ రిక్వెస్ట్ మీద నన్ను ఇక్కడ చేర్పించారు. మొదట్లో చాలా డిస్టర్బ్గా దిక్కుతోచనట్టుగా ఉండేది. నన్ను మాత్రం ఎందుకు బతికించావు దేవుడా అనుకుంటూ ప్రార్థన టైంకి ఆ హాల్లోకి వెళ్ళేదాన్ని కాదు.
కళ్ళు మూస్తే చీకటి, కళ్ళు తెరిచినా చీకటే. అలాంటి సమయంలో ఇక్కడున్న ఒక ఫాదర్ ఎప్పుడూ ఏడుస్తూ ఉండే నన్ను ఆదరంగా దగ్గరకు తీసుకున్నారు. ఆయనే నాకు బ్రెయిలీ నేర్పించారు. నా గొంతు బాగుంటుందని పాటలు నేర్చుకోమని ప్రోత్సహించింది ఆయనే. ఆయన అనేవారు, విధివశాత్తు నీకు చిన్న లోటు ఏర్పడింది నిజమే, అందుకని నీకే ఏదో అన్యాయం జరిగిపోయిందని ఈ జన్మే వృధా అని కుంగిపోయే పిరికితనం కూడదమ్మా. ఈ జీవితం దేవుడిచ్చిన వరం, అన్నిటికన్నా మిన్నైన అదృష్టం అదే. బతికి ఉన్న నాళ్ళు ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ దాన్ని సార్థకం చేసుకోవాలి. అప్పుడే భగవంతుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు అని. ఇక ఆ తర్వాత ఏ నిరాశ నిస్పృహలు నా పక్కకు రాలేదు అంది చిరునవ్వుతో. నీకు తొందరలో కళ్ళు దొరికి ఈ లోకాన్ని చూడగలగాలి. నువ్వింకా గొప్ప గాయకురాలిగా ఎదగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను అంది సారిక మనస్ఫూర్తిగా. బిందు చిన్నగా నవ్వింది. అవి దొరకని దొరకకపోని నాకు విచారం లేదు. ఇప్పట్లాగే ఎవరడిగినా నా పాట వినిపించి సంతోషపెడుతూనో లేదా నాలో నేనే పాడుకుంటూనో ఆనందంగా ఇలాగే ఉండిపోగలను అన్నట్టు బ్రెయిలీలో కవితలు రాసే ప్రయత్నం చేస్తున్నా. ఈసారి మీరు వచ్చినప్పుడు తప్పకుండా వినిపిస్తా. విధి ఎన్ని మొట్టికాయలు మొట్టినా ఈ అమ్మాయిలో ఎంత మెచ్యూరిటీ, ఎంత ఆత్మవిశ్వాసం, అద్భుతం అన్నట్టు చూసింది సారిక బిందు వంక. మళ్ళీ బైక్ దగ్గరకు వచ్చారు. ఊరి వైపు కాకుండా వ్యతిరేక దిశలో కదలడం చూసి మళ్ళీ ఎక్కడికి ముఖం చిట్లించింది సారిక. ఇదిగో ఈ పక్కనే మంచి నర్సరీ ఒకటి ఉంది. మొన్నొచ్చినప్పుడు పసుపు ఎరుపు కలిసిన గులాబీ మొక్క కావాలని చెప్పాను, తెప్పించి ఉంచుతానన్నాడు. ఎంత 10 నిమిషాలు, వెళ్ళొచ్చేద్దాం. తల అడ్డంగా ఊపిందా నిలువుగానా అన్నది చూడకుండా ముందుకు పోనిచ్చింది రాధ. పొలాల మధ్య ఉన్నదా నర్సరీ. ఫెన్సింగ్ దాటి లోపలికి వెళితే సన్నని కాలిబాటకు అటు ఇటు బోలెడు అంట్లుగట్టిన మొక్కలు, ఓ పక్కగా పర్ణశాల లాంటి చిన్న తాటాకుల పాక. అంత ఎండవేళ కూడా చల్లగా అనిపించింది ఇద్దరికి. చిన్ని చిన్ని కుండీల్లో పాలిథీన్ కవర్లలో ఉన్న లేత మొక్కలకి నీళ్లు జల్లుతున్నాడు ఓ ముసలాయన. వీళ్ళని చూడగానే ట్యూబుని కొబ్బరి చెట్టు బోధిలోకి వదిలి దగ్గరగా వచ్చాడు. బాగున్నావా తాత? ఆప్యాయంగా కుశల ప్రశ్న వేసింది రాధ. బాగున్నానమ్మా మందహాసంతో చెప్పాడు అతను. చుట్టూరా నయనానందకరంగా కనిపిస్తోంది తోట. పద గార్డెన్ చూద్దాం ఉత్సాహంగా ముందుకు వెళుతూ అంది రాధ. అనాసక్తంగా వెంట నడిచింది సారిక. అంట్లు కట్టి సిద్ధం చేసిన పూల మొక్కలు, మందారాలు, గులాబీలు, మల్లెలు, లిల్లీలు, అవే పువ్వులనిపించే ఇంద్రధనుస్సు రంగుల ఆకులున్న క్రోటన్స్, బోన్సాయి మొక్కలు, మధ్య మధ్య వాటికి నీడనిచ్చేటందుకు గాను పెద్ద చెట్లు, ఎన్ని రకాలో. ఒక్కొక్క మొక్క ప్రత్యేకతని చెబుతూ నడుస్తున్నాడు తాత వారితో. మా అమ్మ ఎలా ఉంది తాత? అడిగింది రాధ చనువుగా. ఆ మాటకి సమాధానం చెప్పకుండా నిట్టూర్చాడు తాత.
రామ్మ చూద్దువు గాని అన్నాడు. తర్వాత ఆ తాటాకుల ఇంట్లోకి వెళ్ళారు ఇద్దరూ తాతతో కలిసి. లోపల మంచానికి అంటుకుపోయి ఉందో ముసలావిడ. ఊపిరి తీసి వదిలే కదలిక బట్టి బతికి ఉన్నదనుకోవాలంతే. భయం భయంగా యువతలకు వచ్చేస్తూ ఏమిటి సుస్థి అడిగింది సారిక. వంటికి ఏం లేదమ్మా, మనసుకు పట్టుకుంది పెద్ద జబ్బు, దానికి మందు లేదు అన్నాడు తాత ఉదాసీనంగా. తాతిచ్చిన గులాబీ అంటు తీసుకుని తిరుగుముఖం పట్టారిద్దరు. ఏమిటి ఆవిడ బాధ? తాతని అడగలేని ప్రశ్నని రాధని అడిగింది సారిక దారిలో. ఉన్నది ఒకే ఒక్క కొడుకు. కొడుకు గొప్పవాడు కావాలని రెక్కలు ముక్కలు చేసుకుని బీటెక్ చదివించారు. ఏడాది క్రితం ఎండ్రిని తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ మొక్కల్ని చూసుకుంటూ మనసు మరల్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు తాత. తల్లి కదా, ఆ దిటవు లేదు. ఎంతలే, ఇవ్వాళో రేపో బొందినొదిలి ఆ ప్రాణం పోతే బతికిపోతుంది అంది రాధ విరక్తిగా. ఎందుకలా? నోట్లో తడారిపోతోంది సారికకి. ఏముంది, లవ్ ఫెయిల్యూర్. కలుక్కుమంది ఎక్కడో సారికకి. ఈ తల్లిదండ్రులున్నారే, వీళ్ళంత మూర్ఖులు ఇంకొకళ్ళుండరు. పిల్లల మీద అంత మమకారం పెంచుకోవడం ఎందుకు చెప్పు? వాళ్ళకి వీళ్ళకంటే ప్రాణప్రదమైన వాళ్ళుండరు, పిచ్చి కాకపోతే. ఆ ఫాదర్ ఒకడు. జీవితం దేవుడిచ్చిన వరమట, గాడిద గుడ్డేం కాదు. వాళ్ళు పోగొట్టుకున్న ప్రేమ ముందు లక్ష్యాలు సాధించమనడాలు, కళల్ని ఆరాధిస్తూ మైమర్చి పొమ్మనడాలు అంత ట్రాష్, వట్టి కంటి తుడుపు మాటలు. ప్రేమ విఫలమైనప్పుడు అమ్మా నాన్న అంటూ ఆలోచించడం పిరికితనం. వేరే దారులు వెతుక్కుని రాజీ పడిపోవటం పలాయనవాదం. అమర ప్రేమికులు ఎడబాటు సహించరు, ప్రాణత్యాగానికి వెనకాడరు. నన్నడిగితే మరణమే శరణ్యం, దాన్ని మించిన సొల్యూషన్ మరి లేదంటాను. ఏమంటావు సారిక? నిలదీసినట్టు అడుగుతోంది రాధ. హాస్టల్కి వచ్చేశారు. రాధ బైక్ ఆపగానే తొందరగా దిగి గదికి వచ్చేసింది సారిక. దిండెత్తి స్లిప్ కేసి ఓ క్షణం చూసింది. నేను బతికుండడానికి ఆధారం సాగర్ ప్రేమ ఒక్కటేనా? ఆ వెలితిని పోడ్చడానికి ఇంకో ప్రత్యామ్నాయం గురించి యోచించకుండానే జీవించి ఉండడం ప్రయోజనం లేదని నిర్ణయానికి రావడం ఎంత బుద్ధి తక్కువ. నా తొందరపాటు వల్ల నేనే లోకం అనుకుంటున్న నా వాళ్ళు ఏమవుతారు? కుమిలిపోరు. ఉలిక్కిపడింది సారిక. స్లిప్పు చేతిలోకి తీసుకుంది. ముక్కలుగా చింపి డస్ట్బిన్లో పడేసింది. నా ప్రయత్నం వ్యర్థం కాలేదు. గది లోపలికి రాకుండానే సంతృప్తిగా వెనక్కి తిరిగింది రాధ. కథ పేరు ముగింపు. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.